మీ అందరికి కౌంటర్ ఇవ్వడానికి లక్షలాదిగా జింకన గ్రౌండ్ తరలి వచ్చినటువంటి ఇంటి కొత్తలు వచ్చి దేశభక్తిని చాటుకున్నటువంటి ఏకైక జాతై అది మాల జాత మీరు కుట్రలు వండినా కుతంత్రాలు చేసిన మీరు మాదిగలకు ఓట్ల కోసం మీరు గడ్డి నమిలిన ముప్పై ఏళ్ళు చూస్తూ ఊరుకున్నటువంటి మాల తాతయ్య వివేక్ వెంకటస్వామి గారి సారథ్యములు లక్షలాదిగా ఈ గ్రౌండ్ లో చేరుకున్నారు ఎవరికన్నా దమ్ముందా ఈ దేశంలో ఈ దేశానికి భారత రాజ్యాంగానికి రాయడానికి లేనప్పుడు భారత రాజ్యాంగంలో బాబాసాహబ్ అంబేద్కర్ గారు మాలకు ఎక్కడ కూడా ఒక ఆవపోసంతా ఎక్కువ రాయకుండా సమానంగా రిజర్వేషన్ పెడితే సమనాయం కోసం కొట్లాడేటువంటి దుర్మార్గుల కబర్తో రాహుల్ గాంధీ గారికి రిక్వెస్ట్ చేస్తాం రాహుల్ గాంధీ సార్

మనం తిన్నామా మనం తిన్నాము మనం దోచుకున్నామా మనం దొబ్బి తిన్నామా మనం మోసం చేశామా ముప్పై ఏళ్ళుగా ఈ నరక యాత్ర ఏది అని అడుగుతా ఉన్నా నరక యాత్ర ఏది ప్రతిరోజు పేపర్ల ప్రతిరోజు టీవీలా ప్రతిరోజు ఏదో ఒక పార్టీలా ఏమనుకున్నారు మీరు ఏమనుకున్నారు మీరు అంటున్నా ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇంటికి మందము తప్పు చేయకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ ఉద్యోగం లేక తిండి లేక ఇల్లు లేక పేదరికంలో మరుగుతూ ఉన్నా మన బాధను పంటి కింద పెట్టుకొని విలువడుతున్నటువంటి మేము మమ్మల్ని ఈ విధంగా చేసే కబర్దార్ అంటా ఉన్నాం నరేంద్ర మోడీ మీ నిర్ణయాన్ని మార్చుకు మీ తప్పును సరిదిద్దుకోండి లేకపోతే ఇది భారతదేశంలోని అత్యంత పవర్ఫుల్ మీటింగ్ ఇది భారతదేశానికి దళితులు మహిళలు ఈ ఈ మందకు టీం తప్ప భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తారు ఈ మీటింగ్ ను అభినందిస్తున్నారు ఎంత సైలెంట్ గా వివేస్తారు ఒక్క అడుగు ముందేస్తే వంద అడుగులు రియల్ చేసుకుంటా మీ కష్టం ఉన్నా ఎవరు డబ్బులు లేకపోయినా ఊర్లలో ప్రాధాయపడి ఒక్కొక్క డివిజన్ నుంచి నూట పంతొమ్మిది స్థానాల నుంచి డబ్బులు జమ చేసుకొని లక్షలాదిగా తరలి వచ్చి హైదరాబాద్ లో దిగ్బంధం చేశారు చూసుకోండి చూస్తుంది లెక్క పెట్టుకోండి హైదరాబాద్ జామ్ ఇలా నైట్ పన్నెండు గంటల వరకు ట్రాఫిక్ జామ్ పోలీసులు సిద్ధంగా ఉండండి ఒకసారి చూపించండి చాలెంజ్ చేస్తా ఉన్నా నుంచి మొదటి అడుగు చింతన్ గ్రౌండ్ స్పష్ట స్పష్టమైపోయింది భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగం కోసం ప్రపంచ చరిత్రలో ఒక రాజ్యాంగం కోసం ఒకటే జాతి ఒక నాయకుడి ఎంబడి నడిచినటువంటి ఏకైక జాతి అది మాల జాతి ఆ జాతి చరిత్రలో ఈ మీటింగ్ నిలిచిపోతున్నా నిలిచిపోతుంది ఎక్కడ కూడా ఎవరికిచ్చినా ఎవరికి అవకాశం ఇచ్చినా ఎవరికి వన్ గంట ఎవరికి అవకాశం ఇచ్చినా ఇయకపోయినా ఇచ్చినా ఇయకపోయినా ఇక్కడ ఖచ్చితంగా మాలలు సైస్ ముప్పై ఏళ్ళుగా మంద కృష్ణ తోటి మాటలతో మనువాదులని అడ్డగోలుగా సంపాదించుకొని కిషన్ రెడ్డి నరేంద్ర మోడీతో అండగా ఎన్ని రమణ తీసుకొని మాలను దొంగ చాటంగా మీరు కుట్రలు చేస్తారా మాలను అవమానపరుస్తారా మీ జాతి ఇలా మీ నీతి భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ రాజ్యాంగం ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి త్రీ ఫార్టీ వన్ త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ను తగ్జేసే తమ్ము ఈ దేశంలో ఎవరికైనా ఉందా ఎలా ఎలా వస్తారు వస్తారు ఖచ్చితంగా రాహుల్ గాంధీ టేక్ రాహుల్ గాంధీ షుడ్ టేక్ రెస్పాన్సిబిలిటీ ఆన్ దిస్ మీటింగ్ షుట్ పిట్స్ డిస్కషన్ షుట్ కంటిన్యూ ఇన్ పార్లమెంట్ టుమారో ఇన్ పార్లమెంట్ కంటిన్యూ వి ఆర్ కంటిన్యూలింగ్ ఇక్కడ టైగర్ నిలబడి మామూలు కాదు ఇలాంటి వాళ్ళు సార్ పనిచేస్తాం ఖచ్చితంగా రాష్ట్రం కోసం పనిచేస్తాం మాకు ఆశలు వద్దు వద్దు పాదాపి అంబేద్కర్ గారి పాదాపి వందనాలు చేసుకుంటూ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నా జాతికి ఎప్పుడు ఇళ్ళ రుణపడి ఉండి ఒకటి వన్ వన్ అండ్ వన్ మినిట్లో నేను కంప్లీట్ చేస్తున్నారు భాస్కర్ నీ బిజీ మందాలో బాస్కర్ కూడా వన్ ఆఫ్ విస్పాండే లో అనేక కార్యక్రమాలు చేస్తుండే నా ఫ్రెండ్ ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఇలాంటి యువకులు లక్షలాదిగా ఉన్నారు మారడం పెద్ద ఒక్కడే ఒకటి మాడే మీద ముగిస్తాం ఫేర్ తొందరగా ప్లీజ్ సారీ సార్ వీడ్ సార్ నైరాజ్ సార్ వెన్ టైం తీసుకున్న క్షమించండి వన్ మినిట్లో నేను ముగిస్తాను ఎందుకో అయితే సార్ ఐదున్నర అవుతుంది ఐదున్నర అవుతుంది ఐదున్నర అవుతుంది రెండు గంటలకు స్టార్ట్ అయింది వర్షం వచ్చింది భారతదేశముల కాదు ప్రపంచ చరిత్ర అనేది వర్షం పడ్డ తర్వాత కంటిన్యూ అయి ఒక ఉప్పిల లాగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటున్నటువంటి మానవుడు వివేక్ సారు మంత్రి పదవి కోసము లక్షల మంత్రి తరలించే మగోడు ఈ దేశంలో ఎవడు మంత్రి పదవి కోసమా వివేక్ సార్ మంత్రి పదవి కోసం తెచ్చుకుంటాడా భారత రాజ్యాంగం కోసం వివేక్ సార్ ముందుకొచ్చు మాలల అవమానాలను భరించలేక చూడలేక సార్ సార్ అని మీ నెంబర్ వాడితే బయటకొచ్చుడు ఇవాళ వివేక్ సార్ను మంత్రి పదవి కోసం అని ఎవడో పేపర్లు రాశారు ఎవడు కూడా చెప్తా ఉన్నాం డైరెక్ట్ చెప్తా ఉన్నాం డైరెక్ట్ వార్నింగ్ అండ్ మీడియా మా మారల మీటింగ్ రాని మీడియా మీ తాట అధిష్టం ఎవడు చెప్తాడు ఎవడు ఈనాడు సన్నాసడు ఈనాడు ఎన్ని ఎకరాల పూజలు దోస్తున్నావు తెలంగాణలో మారల మీటింగ్ సంగతి చెప్తాం మేము